ప్రజల అభ్యున్నతి కోసం రాజకీయాలకతీతంగా నాయకులంతా కలిసి పనిచేయాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. శనివారం సమీకృత జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జాలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ దివ్యాంగులు మనోధైర్యంతో నిత్య జీవితం కొనసాగిస్తారని, దివ్యాంగులకు అండగా ఉండటం మనందరి బాధ్యతని అన్నారు. rajannasiricilla జిల్లాలో అరవై తొమ్మిది లక్షల నలభై మూడు వేలు విలువ చేసే ఆరు వందల డెబ్బై నాలుగు పరికరాలను మూడు వందల ఇరవై రెండు దివ్యాంగులకు అలింకో సంస్థ ద్వారా నేడు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో రాజకీయాలకు అతీతంగా ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం నాయకులంతా కలిసికట్టుగా పనిచేస్తున్నామని తెలిపారు. ఇక ఎన్నికల వరకే రాజకీయాలు ఉండాలని, ఎన్నికల తర్వాత అందరము ప్రజల కోసం నిజాయితీగా పనిచేయాలని అన్నారు. కబ్జా చేసిన పేద ప్రజల భూములను అధికారులు వెంటనే స్వాధీనం చేసుకునేందుకు చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రి కలెక్టర్కు సూచించారు. rajannasiricilla జిల్లాలో నవోదయ పాఠశాల మంజూరు చేయాలని కేంద్ర మంత్రిని కలిసి ప్రతిపాదనలు పంపామని అన్నారు. ప్రసాద్ స్కీమ్ కింద vemulawada రాజన్న ఆలయ అభివృద్ధి కోసం నమూనాలు ప్రతిపాదనలు పంపామని, త్వరలోనే నిధులు మంజూరయ్యే అవకాశం ఉందని కేంద్ర మంత్రి తెలిపారు. జిల్లాలో దివ్యాంగులకు ఉపాధి కల్పన కోసం పెట్రోల్ బంకు ఏర్పాటు చేయడం, ప్రతి ఒక్కరికి పద్దెనిమిది వేల వరకు ఆదాయం వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం అభినందనీయమని కేంద్ర మంత్రి ప్రశంసించారు. రాబోయే రోజులలో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని అన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకులు కరీంనగర్ జిల్లాలో గొప్ప స్థాయికి ఎదగడం తనకు వ్యక్తిగతంగా చాలా సంతోషంగా ఉందని అన్నారు. rajannasiricilla జిల్లాలో కలెక్టరు ప్రత్యేక చొరవతో దివ్యాంగులకు ప్రభుత్వ స్థలంలో పెట్రోల్ బంక్ ఏర్పాటు చేశారని, ప్రభుత్వానికి సంబంధించిన వాహనాలకు పెట్రోల్ ఇక్కడి నుంచే తీసుకునే విధంగా దీని ద్వారా దివ్యాంగులకు ప్రత్యేక ఆదాయం లభించే విధంగా చర్యలు చేపట్టామని అన్నారు. నేడు జిల్లాలో మూడు వందల ఇరవై రెండు మంది దివ్యాంగులకు ఆరు వందల డెబ్బై నాలుగు ఉపకరణాలు పంపిణీ చేస్తున్నామని, భవిష్యత్తులో మరొకసారి క్యాంపు నిర్వహించే పెండింగ్ ఎవరైనా దివ్యాంగులు ఉంటే వారికి పంపిణీ చేసేందుకు చర్యలు చేపడతామని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో vemulawada ఆలయ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్ల పరిపాలన అనుమతులు మంజూరు చేసిందని, ఆలయ అభివృద్ధిలో కేంద్ర మంత్రి సహకారం అందించాలని, vemulawada లో రోడ్డు వెడల్పు పనులకు నలభై ఏడు కోట్లు మంజూరు చేసి శంకుస్థాపన చేశామని, అన్నదాన సత్రానికి ముప్పై ఐదు కోట్లు మంజూరు చేశామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రసాద్ పథకం కింద నిధులు మంజూరయ్యే విధంగా కృషి చేయాలని ప్రభుత్వ విప్ కోరారు. రాష్ట్రంలో ఉన్న పారిశ్రామికవేత్తలతో చర్చించి vemulawada ప్రాంతాల్లో ఉన్న పాఠశాలలను సిఎస్ఆర్ కింద అభివృద్ధి చేయాలని అన్నారు. పిల్లలకు ఐఐటి, నీట్ శిక్షణ ఇచ్చేందుకు సహకారం అందజేయాలని సిరిసిల్ల జిల్లాలో నవోదయ పాఠశాల మంజూరుకు కృషి చేయాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, వికలాంగుల సంక్షేమం అధ్యక్షులు రాము, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీరాజం, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే కొన్ని సందర్భాల్లో ఇక్కడ రాము ఒక మాట చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. పట్టు విడుపులు అనేటివి రాజకీయాలు ఉండాలి. ఇక్కడ మొదటిసారి నేను మైక్ పట్టుకున్నాను చెప్పనేటువంటి సందర్భం రాము చెప్తున్నప్పుడు, మొదటిసారిగా కేంద్ర మంత్రివర్గం ఇక్కడికి రమ్మని ఆహ్వానించడం చెప్పనేటువంటి సందర్భం వచ్చినప్పుడు సందర్భంలో అనేవాడిని అంటుంటే అంటుంటే కూడా అనేక సందర్భాల్లో మధ్యతరగతి భావాజాలం ఉన్న వారి చేతిలో పదవి ఉంటే మధ్యతరగతి వారందరికీ కూడా లాభం జరుగుతుందని చెప్పడానికి ఈరోజు నిదర్శనం. ఇక్కడ కేంద్ర మంత్రిగా వారు బలినోళ్ళకు సంబంధించినటువంటి భావాజాలం, నా ప్రాంతం నా బిడ్డలు వెనుకబడిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ముందుకు రావాలని, ఇక్కడ నేను కూడా బీసీ బిడ్డగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇదే ఉమ్మడి జిల్లాకు సంబంధించి వారు కూడా మంత్రి కావడం, ఈ ఇలా ప్రజలు అవకాశం కల్పించిన దరిమిలా మధ్యతరగతి వారికి జరుగుతున్న అన్యాయాన్ని లేదా మధ్యతరగతి వారికి ఏ అవకాశం ఏ సహకారం ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాలంటే లేదా కేంద్ర నుంచి కావాలంటే తీసుకురావడం కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా నాది అరవై నలభై అని చెప్పి కొట్లాడ పంచాయతీ లేకుండా ఈరోజు నూట రూపాయలు తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంటే ఇది మనం పేదలకు సహాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వారికి అవకాశాలు ఇస్తే ఈ విధంగా ఉంటుందని చెప్పడానికి కోసం ఒక ఉదాహరణగా నేను చెప్పేటువంటి ప్రయత్నం సందర్భంగా చేస్తున్నాం. ఇప్పటికే ఈ జిల్లాలో ఇంచుమించు తొమ్మిది వేల పైచిలకు పెన్షన్స్ మన దివ్యాంగులకు వికలాంగులకు ఇచ్చుకుంటున్న సందర్భం. ఏదైతే ఆ పెన్షన్ ద్వారా ఇంతకుముందు స్వరూప గారు మాట్లాడుతున్న ఒక మాట అన్నారు, సమాజంలో మన పుట్టుకతోనే ఈ విధంగా పుడతామని చెప్పి అనుకోము, మన కర్మ ఫలం తొమ్మిది వేల పైచిలకు పెన్షన్ మనం ఇచ్చుకునే సందర్భం.
స్వరూపంగా అన్నట్టు మనం ఎవరమైనా పుట్టుకతో ఈ విధంగా పుట్టాలని చెప్పి ఎవరు అనుకోం. అది దివ్యాంగులకు సంబంధించినటువంటి అంశంలో మానవతావాదంతో మన సహకారం అందించేటువంటి క్రమంలో వారికి అండగా నిలబడాలని చెప్పిన ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి నిధులతో పాటు వ్యక్తిగతంగా కూడా మనం కూడా వారి సహకారం అందించాలని చెప్పిన ఆలోచన వచ్చినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి నిధులతోటి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా బహుశా దేశంలో ఇలాంటి పెట్రోల్ బంక్ దివ్యాంగులకు లేదు, మన తెలంగాణలో కాదు. మీరు గౌరవ మంత్రులకు కోరుతాను, ఎక్కడైనా వీలైతే ఇలాంటిది ఇతర ప్రాంతాల్లో మీరు దేశవ్యాప్తంగా.
భాష అన్నది అది మనిషి యొక్క సంస్కారాన్ని బహిర్గతం చేస్తూ ఉంటుంది. అధికారం ఉన్నా అధికారం లేకుండా ఏది పడుతుంది మాట్లాడుతూ ఉంటే దాన్ని సమాజం గుర్తించదు. సార్ అటుపక్క ఇటుపక్క కూర్చొని చప్పట్లు కొడతారు కావచ్చు, కానీ సమాజం గుర్తించదు దాన్ని, సమాజం హేళన వస్తుంది దాన్ని అటువంటి వ్యక్తులను. కాబట్టి నేను కూడా ప్రతిసారి కూడా అందరు ఎమ్మెల్యే కలిసి వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేసే ప్రయత్నం చేస్తున్నాం. శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు చెప్పినట్టు rajannasiricilla జిల్లాలో నవోదయ స్కూల్ కావాలని చెప్పి నినాక మొన్న కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. తప్పకుండా వారు నవోదయ స్కూల్ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రసాదం స్కీమ్ సంబంధించి కూడా ఐదు సంవత్సరాలు మొత్తుకున్నాను నేను. కాబట్టి మొన్ననే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన వెంటనే ఫార్మేట్ ప్రకారం పూర్తిగా అప్లోడ్ ఇవ్వడం జరిగింది. నేను కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. రాజన్న దేవస్థానం, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని తప్పకుండా ప్రసాదం స్కీమ్ కింద పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా వస్తానన్న నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి ఆ దిశగా అందరం కలిసి ప్రయత్నం చేస్తాం. అభివృద్ధి విషయంలో నేను కష్టపడి నేను కూడా కిందికి వచ్చిన, నేను కార్పొరేటర్ అన్న వ్యక్తిని మీరందరూ కష్టపడి వాళ్ళ పార్లమెంట్ సభ్యుని చేస్తే మా ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర మంత్రి చేశారు. ఇదందరూ మీరు పెట్టిన భిక్షనే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. కాబట్టి దాన్ని తప్పకుండా నేను కాపాడుకుంటా కాపాడుకుంటా ఎక్కడ కూడా ఏ చెడు చేయకుండా ఇవాళ రాజన్న సిరిసిల్లతో పాటు జిల్లాతో పాటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ముందుకు సాగుతానని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి గౌరవ కలెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం, ఒక పెట్రోల్ బంక్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే పెట్రోల్ బంక్స్ ఇప్పుడు ప్రభుత్వం ఆధీనంలో లేవు, అంటే ఏ కంపెనీకి ఆ కంపెనీ యాజమాన్యం ఆధీనంలో ఉంటాయి. అటువంటి యాజమాన్యంతో మాట్లాడి ఒప్పించి ఇలా ఇరవై నాలుగు మంది దివ్యాంగులకు దాని ద్వారా ఉపాధి కల్పించేటువంటి ప్రయత్నం చేయడం, ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల శాలరీ వచ్చే విధంగా ప్రయత్నం చేయడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి అందరం కలిసి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.